నమస్కారం అండి బాబాయ్ గారు, చిన్నమ్మ గారు, ఎలా ఉన్నారు అందరూ? Welcome to A S crazy foods. ఈరోజు మన స్పెషల్ ఎంతో టేస్టీగా ఉండే cabbage fry. క్యాబేజీ తినడం చాలామందికి ఇష్టం ఉండదండి. అలాంటి వాళ్ళకి ఇలా cabbage fry చేసి పెట్టండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇష్టంగా తినడమే కాదు, చేయడం కూడా చాలా సింపుల్. ఈ cabbage fry రైస్లోకే కాదండి, చపాతీ పరోటాలో కూడా చాలా బాగుంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లోకి, అలానే మీరు బయటికి వెళ్తున్నప్పుడు చాలా ఈజీగా సింపుల్గా అయిపోవాలంటే ఈ cabbage fry ట్రై చేయండి. లేట్ ఎందుకండి మరి, ఎంతో టేస్టీగా ఉండే ఈ cabbage fry స్టార్ట్ చేసేద్దామా మరి. ముందుగా బాండీ పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ లైట్గా వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, సాయమినపప్పు, నాలుగు ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని లైట్గా ఫ్రై చేసుకుందాం. మనం వేసిన తాలింపు లైట్గా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికలు వేసుకుందాం. అలానే వన్ కప్ ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుని ఆనియన్స్ లైట్గా ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ ఈ విధంగా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. యాడ్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయ్యే టైంలోనే చిటికెడు పసుపు వేసుకుని పసుపు పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న అరకిలో క్యాబేజీని యాడ్ చేసుకుందాం. క్యాబేజీని కట్ చేసుకొని శుభ్రంగా కడిగిన తర్వాత వాటర్ లేకుండా సపరేట్ చేసి అప్పుడు క్యాబేజీ యాడ్ చేసుకోండి. యాడ్ చేసిన క్యాబేజీని ఆయిల్లో కలిసేలాగా బాగా కలుపుకుంటూ లైట్గా ఫ్రై చేసుకుందాం. ఆయిల్లో ఈ విధంగా క్యాబేజీని ఫ్రై చేయడం వల్ల క్యాబేజీలో పచ్చి వాసన పోతుంది. కొంతమందికి క్యాబేజీలో పచ్చి వాసన నచ్చదు కదా, అలాంటి వాళ్ళు లైట్గా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకుని రెండు నుంచి మూడు నిమిషాల పాటు మంట సిమ్లో పెట్టుకుని క్యాబేజీని బాగా కుక్ చేసుకోండి. మనం చేసేది cabbage fry కాబట్టి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. క్యాబేజీని ఆయిల్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయ్యే టైంలోనే మీ రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. ముందుగానే సాల్ట్ వేసుకోవడం వల్ల క్యాబేజీలో బాగా కలిసి టేస్ట్ చాలా బాగుంటుంది. మనం వేసిన సాల్ట్ క్యాబేజీలో కలిసేలాగా బాగా కలుపుకొని లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి రెండు నుంచి మూడు నిమిషాల పాటు మంట సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. మీరు చపాతీ పుల్కాలోకి అయితే క్యాబేజీని ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. లేదు మేము రైస్లోకి తింటాం, క్యాబేజీ పచ్చిగా ఉంటే మేము తినలేమనే వాళ్ళు మాత్రం క్యాబేజీ హండ్రెడ్ పర్సెంట్ ఫ్రై అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత one and half teaspoon కారం యాడ్ చేసుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాం. మీరు కారం తక్కువ తినే వాళ్ళైతే మీ రుచికి తగినట్టుగా మీరు చూసి వేసుకోండి. క్యాబేజీలో వేసిన కారం పచ్చివాసన పోయేంత వరకు క్యాబేజీ హండ్రెడ్ పర్సెంట్ ఫ్రై అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే cabbage fry రెడీ. డైట్ చేద్దాం అనుకునే వాళ్ళు మీ డైట్లో ఈ క్యాబేజీని ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల మీ హెల్త్కి కూడా మంచిది, అలాగే మీ డైట్కి కూడా చాలా బాగా యూజ్ అయ్యిద్ది.
డైట్ పర్పస్ చేసుకునే వాళ్ళు మాత్రం ఆయిల్, కారం, ఉప్పు తగ్గించి వేసుకుని చేసుకుంటే మీ డైట్కి బాగా హెల్ప్ అయిద్ది. చిన్నమ్మగారు లేట్ ఎందుకు మరి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో కానీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. బాబాయ్ గారు, చిన్నమ్మ గారు, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching. ఇవాళకి ఉంటా మరి, రేపటి వీడియోలో కలుద్దాం.